Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ustaad bhagat singh నుంచి వర్కింగ్ స్టిల్ రిలీజ్ చేసిన harish Shankar. Power star Pawan Kalyan, star director Harish Shankar crazy combination గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన గబ్బర్ సింగ్ ఘన విజయం సాధించింది. అప్పటి వరకు వరుస ఫ్లాప్స్తో ఉన్న పవన్ కళ్యాణ్కు గబ్బర్ సింగ్ మూవీతో డైరెక్టర్ harish Shankar సాలిడ్ హిట్ అందించారు. ఇదిలా ఉంటే వీరిద్దరి కాంబినేషన్లో ustaad bhagat singh అనే మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో కూడా pawan kalyan పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. ఈ సినిమాలో pawan kalyan సరసన యంగ్ బ్యూటీ sreleela హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ చేసిన పోస్టర్ గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ప్రస్తుతం పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఈ సినిమా షూటింగ్కు బ్రేక్ పడింది. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ మళ్ళీ మొదలు కానుంది. ఇదిలా ఉంటే జూన్ 14 హీరోయిన్ sreleela బర్త్డే సందర్భంగా దర్శకుడు Harish Shankar Ustaad Bhagat Singh working still release చేసి Sreleela కు బర్త్డే విషెస్ చెప్పి త్వరలోనే మళ్ళీ షూటింగ్ మొదలు పెడదాం అని తెలిపారు. ఈ స్టిల్లో ఉయ్యాల మీద కూర్చున్న Sreleela కు director Harish Shankar scene explain చేస్తుండగా ఉయ్యాల వెనుకే pawan kalyan నుంచుని ఉన్నారు. ప్రస్తుతం ఈ స్టిల్ బాగా వైరల్ అవుతుంది.